ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఆధిపత్యానికి, దోపిడీకి, న్యాయానికి, సమానత్వానికి మధ్య పోరాటం జరుగుతున్నది. ఈ పోరాటంలో ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో ఉన్న వాళ్ళైనా, రాయలసీమ ఆంధ్ర ప్రాంతంలో ఉన్న వాళ్ళైనా, న్యాయం కోసం కొట్లాడుతున్న వాళ్ళు, సమానత్వం కోసం కొట్లాడుతున్న వాళ్ళు, ప్రతి మనిషికి కూడా సమానంగా ఇజ్జత్తో, గౌరవప్రదంగా, ఆత్మగౌరవంతో బతికే అవకాశం ఉండాలని కోరుకునే వాళ్ళు ఈ లక్ష్య సాధనకై రాష్ట్ర విభజన జరగాలని కోరుకుంటున్నారు. ఆంధ్రలో ఉన్న ప్రజలు అదే మాట అంటున్నారు. తెలంగాణ ప్రజానీకం మొత్తంగా కూడా ఇవాళ విభజన జరగాలంటున్నారు. అయినా విభజన ఎందుకు జరుగుతలేదు? ఇవాళ ప్రకటన సాధించుకున్నాం. వచ్చిన ప్రకటనను ఆపటానికి, వచ్చిన ప్రకటనను నిలువరించటానికి ఇవాళ సీమాంధ్ర పాలకులు కుట్రలు పన్నుతున్నారు. అనేక రూపాల్లో దుష్ప్రచారాలు చేస్తున్నారు. వాళ్ళు అంటున్నారు తెలంగాణ ఇస్తే తెలంగాణకు మరి వాళ్ళకు ఆంధ్ర ప్రాంతానికి న్యాయం జరగదని ఇవాళ ఆంధ్ర ప్రాంతానికి జేఏసీకి, సమైక్య జేఏసీకి నాయకత్వం వహిస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు. నిజానికి ఇవాళ వారు చెప్పిన ఈ రెండు మూడు సమస్యలైతే ఇవాళ తెలంగాణ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు వేలాదిగా ఉన్నాయి. రెండు మాటలు సంక్షిప్తంగా చెప్పి నేను ముగిస్తా. తెలంగాణలో ఇవాళ మీరు అందరూ కూడా గమనించవలసిన విషయం ఏంటంటే ఒక ఇరవై ఆరు లక్షల హెక్టార్ల భూమి, అంటే సుమారుగా యాభై లక్షల హెక్టార్ల భూమి నీళ్లు లేక పడా ఉన్నది. ఎక్కడా కూడా ప్రపంచంలో సాగుకు యోగ్యమైన భూమిలో సగం భూమి నీళ్లు లేక పడా ఉన్నటువంటి సందర్భం లేదు. అది ఒక్క తెలంగాణ మాత్రమే అని మనం గ్రహించాలి. మిగతా సగం భూమి సంగతి ఏంటి అంటే ఆ సగం భూమిలో బోర్ల కింద, బావుల కింద వ్యవసాయం నడుస్తున్నది. మొత్తం ఆంధ్రప్రదేశ్లో బోర్ల కింద, బావుల కింద ఉన్న భూమిలో సగం కంటే ఎక్కువ ఇవాళ తెలంగాణలో ఉన్నది. ఒక్క బోరు కోసం ఇవాళ లక్ష పైబడి ఒక్కొక్క రైతు ఖర్చు పెడుతున్నాడు. ఇవాళ మీ అందరికీ తెలిసిన మరొక వాస్తవం, ఆదాయంలో ప్రతి రూపాయిలో యాభై పైసలు ఇవాళ రైతులు తెలంగాణలో కరెంటు కోసం, నీళ్ల కోసం ఖర్చు పెడుతున్నారు. ఇంత దుస్థితి ఇవాళ తెలంగాణలో ఉండబట్టే భారతదేశంలో ఎక్కడా జరగనన్ని ఆత్మహత్యలు తెలంగాణలో జరిగినాయి. ఆంధ్రప్రదేశ్లో చనిపోయినటువంటి ప్రతి వంద మందిలో డెబ్బై ఐదు మంది తెలంగాణకు చెందిన వాళ్ళు కావటమే మనం గమనించవలసినటువంటి విషయం. ఈ డెబ్బై ఐదు మంది బతుకు పోరాటమే తెలంగాణ పోరాటం. ఇలా చావకుండా ఉండొద్దు, బతకాలనేటువంటి ఆలోచనతోనే ఇవాళ మనం తెలంగాణ కోసం పోరాడుతున్నామనే విషయాన్ని, నిరుద్యోగులైన యువకులకు ఉద్యోగాలు చూపించే ఆలోచనతో పోరాడుతున్నామనే విషయాన్ని గ్రహించాలి. ఇవాళ నిన్న కొత్త ఆంధ్ర పాలకులు మరో ప్రచారం చేస్తున్నారు, మేము ఆంధ్ర నుంచి వచ్చేటువంటి వాళ్ళ పరిస్థితి ఏం కావాలని. మీకు కొన్ని విషయాలు చెప్తే ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆంధ్ర ప్రాంతం నుంచి వలసపోతున్నది ప్రతి నూరు మందిలో మూడున్నర శాతం, అంటే వంద మందిలో నాలుగు మంది మాత్రమే వలసపోతున్నారు. నాలుగు మందిలో తెలంగాణకు వస్తున్నటువంటి వాళ్ళు ఒక్కరు మాత్రమే.
ఈ ఒక్కరి మందిని మొత్తంగా ఈ రకంగా తెలంగాణకు వస్తున్నటువంటి వాళ్ళందరినీ టోటల్ చేస్తే వాళ్ళలో బతుకు తెరువు కోసం వస్తున్న వాళ్ళు అరవై మంది ఉన్నారు. వాళ్ళు ఏం బతుకు తెరువు కోసం వస్తున్నారు? మేస్త్రి పని కోసం, దుకాణాలు నడుపుకోవటానికి, సుతారి పని చేయటానికి వాళ్ళు హైదరాబాద్కు వస్తున్నారు. వాళ్ళెవ్వరికీ హైదరాబాద్లో ఇబ్బంది లేదు. అదేవిధంగా మరికొంతమంది ఇతర రకాల వ్యాపారాల కోసం వస్తున్నారు, వాళ్లకు ఇబ్బంది లేదు. ఎంతమంది చదువుకోవటానికి వస్తున్నారు? ఇలా మొత్తం వలస వచ్చే వాళ్ళే నూటికొక్కలైతే హైదరాబాద్కు, ఆ వలస వచ్చే వాళ్ళలో పదిహేను మంది మాత్రమే, వందకు పదిహేను మంది మాత్రమే స్కూళ్ళు కాలేజీలకు విద్యా అవసరాల కోసం వస్తున్నారు. వాళ్లకు సెంట్రల్ యూనివర్సిటీలో అడ్మిషన్కి ఇబ్బంది లేదు, జాతీయ స్థాయి విశ్వవిద్యాలయాల్లో కళాశాలల్లో అడ్మిషన్కి ఇబ్బంది లేదు. ఎక్కడ సమస్య వస్తుంది? మరి మేము ఇక్కడ కాలేజీల్లో చేరొద్దని కొందరు అంటున్నారు. ఇవాళ అందరికీ తెలుసు, హైదరాబాదులో విశ్వవిద్యాలయాల్లో కాలేజీల్లో నూటికి ఎనభై ఐదు లోకల్స్కే దక్కుతాయి. ఆ పదిహేను ఓపెన్ కేటగిరీ మెరిట్లో వచ్చేటువంటి విద్యార్థులు ఒక్కరిద్దరు కూడా ఉండరు. ఈ వాస్తవాన్ని దాచిపెట్టి ముఖ్యమంత్రి గారు అసత్యాలను అర్ధసత్యాలను కావాలని ప్రచారం చేస్తున్నారు. వారికి వచ్చే ఇబ్బంది లేదు. తెలంగాణ ప్రజలం ఒక్కటే చెప్తున్నాం, ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఏ ప్రాంతం వారైనా వారికి బతుకు తెరువుకి ఇబ్బంది లేదు. అంబేద్కర్ గారు చెప్పిండ్రు, మనమందరం భారతీయ పౌరులుగా రాజ్యాంగం కల్పించిన హక్కులను కలిగి ఉంటాం. అయినా కావాలని తమ సొంత ప్రయోజనాల కోసం, వాళ్లకు నిజంగా ఆంధ్ర ప్రాంత ప్రయోజనాలు ముఖ్యమైతే మొత్తము తెలంగాణలో ఉన్నటువంటి అందరూ ఆంధ్ర రాయలసీమ ప్రజల గురించి కూడా మాట్లాడేవాళ్ళు, వాళ్ళ సమస్యలు పట్టి లేవు. దీన్ని బట్టే అర్థమవుతున్నది ఆంధ్ర పాలకులకి ఇలా హైదరాబాద్ మీద దృష్టి తప్ప ఇంకో దృష్టి లేదు అనేది. వాళ్ళ దృష్టి రెండవదేంది, వాళ్ళ వ్యాపారానికి ఇలా పెట్టుబడి రాజకీయాలు. జగన్ కేసు చూస్తే మీకు అర్థమవుతుంది, చంద్రబాబు గారి మీద వచ్చిన కంప్లైంట్లు చూస్తే మీకు అర్థమవుతుంది. రాజకీయాలే వ్యాపారంగా. ఇవాళ ఏ నాయకుడి పేరు చెప్పండి, రాజకీయాలతో వ్యాపారం చేయని వాళ్ళు ఎవరో మీరు చెప్పండి. రాయపాటికి లేదా, లగడపాటికి లేదా, ఎవరికి కావూరికి లేదా, ప్రతి ఒక్కరికి రాజకీయాలే ఇవాళ వ్యాపారంగా వాళ్ళు ఇవాళ కార్యకలాపాలు నడిపిస్తున్నారు. దురదృష్టకరం, ప్రజల మధ్యన విద్వేషాలను రెచ్చగొట్టి పావులుగా వాడుకొని తెలంగాణను అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఆంధ్ర ప్రాంత ప్రజలకి వేదిక నుంచి తెలంగాణ సమాజం విజ్ఞప్తి చేస్తున్నది, విభజన ఇరు ప్రాంతాల ప్రజలకు మంచిది, తెలంగాణకు న్యాయం జరుగుతుంది, మా నీళ్లు మాకు దక్కుతాయి, మా ఉద్యోగాలు మాకు దక్కుతాయి, ఆంధ్ర ప్రాంత ప్రజల్లో అశేషంగా ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. అక్కడనే నివసిస్తున్న నూటికి తొంభై ఏడు మంది ప్రజలకు అక్కడ వికాసానికి అవకాశం కలుగుతుంది, వ్యాపార అభివృద్ధికి అవకాశాలు కలుగుతాయి. ఇంతటి స్పష్టమైన అవకాశాలు ఉండగా ఇవాళ మరి మీరు కూడా మాకు సహకరించాలి, నాయకుల మోసపూరిత ప్రకటనలకు లోను కావద్దని కోరుతున్నా. ఒక్క మాట చెప్పాలి, ఇవాళ తెలంగాణ రాక తప్పదు. ప్రపంచంలో ఏ శక్తి తెలంగాణను ఆపలేదని గ్రహించాలి. ఎవరు ఆపినా ఎవరు ఆపినా తెచ్చుకునే శక్తి తెలంగాణ సమాజానికి ఉందని కూడా గ్రహించవలసిందిగా నేను ప్రతి ఒక్కరిని సందర్భంగా కోరుతున్నా. ఇవాళ బీజేపీ నిన్న స్పష్టంగా చెప్పింది, బిల్లు పెట్టండి మేము ఓట్లు వేస్తామని. ఇంకా అనుమానపడవలసిన అవసరం లేదు. కాంగ్రెస్ నాయకులు రోజు మేము అమలు చేసేది గ్యారంటీ అంటున్నారు, అమలు అనుమానం లేదు. మనం ఇచ్చేదాకా కొట్లాడటానికి మనం సిద్ధంగా ఉన్నాం. ఇవాళ బాధ కలిగించేటువంటి విషయాలు రెండు. మొదటిది, తెలంగాణ ప్రాంత కాంగ్రెస్ నాయకులు ఇన్ని కుట్రలు జరుగుతున్నా, కిరణ్ కుమార్ రెడ్డి సమైక్యవాదానికి నాయకుడిగా వ్యవహరిస్తున్నా ఇంకా దాన్ని ఎదుర్కోవటంలో చిత్తశుద్ధి చూపటం లేదని, వారు ఎదుర్కోవటంలో చేయవలసినటువంటి కృషి చేయటం లేదని మనం ఖచ్చితంగా ఈ సభ నుంచి వారికి చెప్తున్నాం. ఇది మంచిది కాదని, తెలంగాణ సమాజం దీన్ని భరించదు ఇంకా ఏమాత్రమని కూడా స్పష్టంగా చెప్పదలిచినాం. ఇంకొక మాట కూడా చెప్పదలిచినాం. ఇవాళ తెలంగాణ ఉద్యమాన్ని అడ్డుకోవటానికి ప్రయత్నిస్తున్న ఆంధ్ర పాలకులు ఉన్నారు, వాళ్ళకు స్పష్టంగా చెప్పినాం, మా చెప్పదలిచినాం, మా ఓర్పును మా సహనాన్ని మీరు తప్పుగా అర్థం చేసుకోకండి. సమయం వస్తున్నది. ఇవాళ నారాయణ శ్రీ చైతన్య ఇక్కడ వ్యాపారాలు చేసుకుంటే మనం ఎన్నడూ అభ్యంతరం చెప్పలే, కానీ కానీ మీ కాలేజీలను ఇవాళ ఆంధ్ర ప్రాంతంలో తెలంగాణకు వ్యతిరేకంగా మీరు ఉపయోగిస్తున్నటువంటి తీరును మేము గమనిస్తున్నాం. దీనికి ప్రతిక్రియ తప్పదని కూడా చెప్పదలిచినాం. దీనికి ప్రతిక్రియ తప్పదని ఇవాళ మీడియా మీడియాలోని ఒక వర్గానికి కూడా మేము స్పష్టంగా చెప్పదలిచినాం. ఇక్కడ ఉన్న మన విలేకరుల మీద మన కోపం కాదు, వాళ్ళు వృత్తిలో భాగంగా వచ్చిండ్రు, బతుకు తెరువు కోసం వచ్చిండ్రు, తెలంగాణ బిడ్డలు మన కోసమే ఇక్కడికి వచ్చిండ్రు. వాళ్ళను మనం ప్రేమతో చూసుకోవాలి, వాళ్ళ వృత్తిని కాపాడుకోవటం మన ధర్మంగా ఉంటది. కానీ ఆంధ్ర మీడియాకు చెప్తున్నాం ఒక మాట, మీరు తెలంగాణ ఆంధ్ర ప్ర ఇవాళ తెలంగాణ పట్ల మీరు అనుసరించిన వైఖరి, ఇవాళ సీమాంధ్ర ఉద్యమం పట్ల మీరు అనుసరిస్తున్నటువంటి వైఖరికి తేడా, వివక్ష తెలంగాణ సమాజం గుర్తిస్తున్నదని మేము స్పష్టంగా చెప్పదలిచినాం. మీరు స్పష్టంగా ఆంధ్ర అందరి గురించి నేను మాట్లాడతలేను, మీడియాలోని ఒక వర్గం, ఆంధ్ర పాలకులకు తొత్తుగా పనిచేస్తున్నటువంటి వర్గం, శ్రీశ్రీ గారు అన్నారు, శ్రీశ్రీ గారు అన్నారు పెట్టుబడికి పుట్టిన విషపుత్రికలు అని. అటువంటి వారి గురించి మాత్రమే మేము మాట్లాడదలిచినాం. ఆంధ్ర పెట్టుబడికి పుట్టిన విషపుత్రికల గురించే మాట్లాడదలిచినాం. ఈ దుష్ప్రచారం తెలంగాణకు వ్యతిరేకంగా ఇవాళ తెలంగాణ ఆకాంక్షను ఆపటానికి ప్రయత్నం చేయటం అసమంజసమని వారికి స్పష్టంగా చెప్పదలిచినాం. ఒక్కటే, దీన్ని చూసి మనం తొందరపాటు నిర్ణయాలకు రావద్దు. మనకు తప్పని తెలిసినాక ఇంకా అది చూసి తొందరపాటు నిర్ణయాలకు ఎవరు పోవద్దని యువకులకు కోరుతున్నా. ఒక్కటే మనం చెప్పదలుచుకుంది ఏంటంటే ఒక్కటే మనం చెప్పదలుచుకుంది ఏంటంటే ఏ మాస్ మీ మీడియాకు ఉండే స్వేచ్ఛను మనం గౌరవిస్తాం, కానీ మీడియా రాజకీయ వేదికలైనప్పుడు మేము రాజకీయ ప్రతిక్రియ తీసుకోక తప్పదని కూడా స్పష్టంగా చెప్పదలిచినాం. ఒక్క ఆంధ్ర పాలకులందరికీ స్పష్టంగా చెప్తున్నాం, సమయం వచ్చింది, ఈ పెత్తనం కూలిపోవలసిందే, ఈ అన్యాయం ఆగిపోవలసిందే, ఈ దోపిడీ నిలివలసిందే, ఇక తెలంగాణ రావలసిందే. ఆ తెలంగాణ కోసం ఆ తెలంగాణ కోసం ఆ తెలంగాణ కోసం, తెలంగాణ కోసం అంటే మన హామీద్ మొహమ్మద్ ఖాన్ గారు బాగా చెప్పిండ్రు, తెలంగాణ అంటే న్యాయం, తెలంగాణ అంటే స్వేచ్ఛ, తెలంగాణ అంటే సమానత్వం. ఆ తెలంగాణ కోసం మనం నిలబడ్డాం కాబట్టి ప్రపంచాన్ని అడుగుతున్నాం. పొద్దున సుష్మా స్వరాజ్ గారిని కలిసి చెప్పినాం, అమ్మ ఇదేదో ఉన్మాదంతో అడుగుతలేం, న్యాయం కోసం అడుగుతున్నాం. తెలంగాణ ఏర్పాట్లో మా న్యాయం కాదు, ఆంధ్ర ప్రాంతానికి కూడా న్యాయం జరుగుతుంది, మీరు పూనుకోవాలి, మీరు కూడా తొందరగా ఏర్పడేటట్టు కదలాలి అన్నాం. వారు సానుకూలంగా స్పందించిండ్రు. పెద్ద ఎత్తున మనం అన్ని పార్టీలను ఢిల్లీలో కోరుతున్నాం, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని కోరుతున్నాం. తాత్సర్యం చేసిన కొద్ది కుట్రలకు, విద్వేషాలకు అవకాశం కలుగుతుంది. ఆలస్యం జరగవద్దు, వెంటనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడాలని మీ అందరి తరఫున ఇవాళ కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మిత్రులారా, మీ అందరూ కూడా ఒక అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చిన పిలుపుకు స్పందించింది. అయితే మా నుంచి రెండు మాటలు మీకు చెప్పాలి. మేము ఆశించిన స్థాయిలో సౌకర్యాలు ఏర్పాటు చేయలేకపోయినాం. ఆంధ్ర పాలకులు మీటింగ్ పెడితే ముఖ్యమంత్రి గారు దగ్గరుండి నీళ్లు అందించిండు, మనకట్లా అందించేటోళ్ళు లేడు. మనమే అన్ని చూసుకోవాలి, మంచి చెడు ఆలోచన చేసుకోవాలి. వాళ్ళే డబ్బులు ఇచ్చిండ్రు, వాళ్ళే ఏర్పాట్లు చేసిండ్రు. ఇంతటి ఎర్రటి ఎండలో ఇన్ని కష్టాలు భరించి ఎక్కడెక్కడి నుంచో వచ్చి మన మీటింగ్ మనం పోవాలి అని నిర్ణయించుకొని నిలబడాలి హైదరాబాద్లో, మా తెలంగాణ మాకు కావాలని నినదించాలని వచ్చినందుకు మిమ్మల్ని అందరినీ పేరు పేరున మీ అందరికీ కృతజ్ఞతలు. అందరికీ నిర్వాహకుల తరఫు నుంచి, మా తరఫు నుంచి, వేదిక మీద ఉన్న పెద్దలకు కానీ మీకు కానీ మా నుంచి జరిగిన ఏ పొరపాట్లను మనసులో పెట్టుకోవద్దు. పెద్ద మనసుతో అన్ని విషయాలను చూసి చూడనట్లు వదిలేసి ఉద్యమానికి సహకారంగా అందరం కలిసికట్టుగా ముందుకు సాగటానికి అందరూ పేరు పేరున సహకరించవలసిందిగా ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికే చాలా సమయం తీసుకున్నాం. మనమందరం ఎదురు చూస్తున్నటువంటి ముఖ్య నాయకులు కేసీఆర్ గారు మాట్లాడుతున్నారు.